Hi friends, welcome back to my channel Punitha Creatives. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel and click the bell icon. Friends, ఈరోజు వీడియో ఏంటంటే meeshoలో నేను ఒక 4 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ lehengasని ఆర్డర్ చేశాను అనమాట. 4 కూడా different model lehengas and stitched lehengas అనమాట. వాటిని ఈరోజు వీడియోలో unboxing చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ lehenga. ఇది వచ్చేసి హాఫ్ శారీ టైప్ అనమాట. ఫుల్ స్టిచ్డే. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఫుల్ వర్క్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. ఫుల్లీ స్టిచ్డ్ బ్లౌజ్ ఇది. ఫ్రంట్ పార్ట్ మొత్తం ఈ విధంగా అయితే వర్క్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ప్లెయిన్ ఉంది. అండ్ అలాగే టాజిల్స్ కూడా ఈ విధంగా ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అన్నమాట. చాలా బాగుంది. ఇది మెటీరియల్ వచ్చేసి జార్జెట్. మనకి లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది. దీనికి ఇలా బెల్ట్ కూడా ఇచ్చారు. బెల్ట్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా అయితే ఉంది టాజిల్స్ అవిని. అండ్ lehenga వచ్చేసి రెడ్ కలర్ అన్నమాట. ఇది కూడా వర్క్ ఉంది. అక్కడక్కడ ఫ్లవర్స్ కింద అయితే ఈ విధంగా గోల్డ్ కలర్ తో ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా ఫుల్ స్టిచ్డే. చూస్తున్నారు కదా, ఈ విధంగా lehengaకి ఫ్రిల్స్ కూడా వచ్చాయన్నమాట. ఇలా ఈ విధంగా టాజిల్స్ కూడా ఇచ్చారు. గేరా కూడా చాలా ఎక్కువే ఉంది. lehenga అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, lehengaకి చివరన మనకి లాస్ట్ లో ఈ విధంగా can can కూడా ఇచ్చారన్నమాట. చిన్నగా కొంచెం స్ట్రాంగ్ గా ఫిట్ గా నిలబడటానికి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. డిజైన్ ఈ విధంగా ఉంది. అండ్ లోపల కూడా లైనింగ్ ఈ విధంగా సాటిన్ లైనింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఇది కూడా lehenga బాటమ్ కూడా చాలా చాలా బాగుంది. దీనికి ఈ విధంగా రెడ్ కలర్ దుపట్టానే ఇచ్చారనమాట. ఇది మొత్తం half sari purple and red colour combination తో వస్తుందన్నమాట. దుపట్టా ఈ విధంగా రెడ్ కలర్ వచ్చింది, ప్లేన్. చివరిన ఈ విధంగా గోల్డ్ కలర్ తో మనకి డిజైన్ అయితే వచ్చింది. అది కూడా కట్ వర్క్ లా వచ్చింది అనమాట మోడల్. ఓవరాల్ గా ఇదైతే చాలా చాలా బాగుంది. వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో మీకు పక్కన యాడ్ చేస్తున్నాను కదా చూడండి. అండ్ అలాగే ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తున్నాను కదా చూడండి. ఈ రోజు నేను వీడియోలో చూపించే అన్ని కూడా 1000 బిలోనే ప్రైజెస్ అయితే ఉన్నాయి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వచ్చాయి. నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ lehenga చూసేద్దాం. ఇది వచ్చేసి Indo western type of shrug తో వచ్చిన lehenga అన్నమాట. ఇది ఒక డిఫరెంట్ మోడల్. ఇది వచ్చేసి టాప్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే ఉంది. వర్క్ కూడా చాలా చాలా బాగుంది. మీకు క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అన్నమాట. మెటీరియల్ వచ్చేసి జార్జెట్ మెటీరియల్, స్లీవ్లెస్ అన్నమాట టాప్. లోపల లైనింగ్ ఇలా సాటిన్ అయితే వచ్చింది.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ష్రగ్ అనమాట. పైన వెస్ట్రన్ ష్రగ్ అనమాట. మీకు వీడియోలో అండ్ ఇక్కడ పక్కన యాడ్ చేసిన ఇమేజ్లో చూస్తే తెలుస్తుంది ఈ ష్రగ్ ఎలా ఉంటుందనేది. ఇది కూడా ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఈ వర్క్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. చాలా నీట్గా కూడా ఉంది. మీకు వీడియోలో అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను నేను. ఈ విధంగా ఓపెన్స్ ఉంటాయన్నమాట. మనం ఇవి హ్యాండ్స్కి వేసుకోవాలి. మీకు ఇమేజ్ చూస్తే అర్థమవుతుంది ఇది ఎలా వేర్ చేయాలనేది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బాటమ్ అనమాట. పలాజో ప్యాంట్ అనమాట. ఇది పైన ఈ విధంగా కూడా వర్క్ అయితే వచ్చింది. అండ్ ఈ విధంగా ఎలాస్టిక్ కూడా ఉంది. దీనికి కూడా మనకి లోపలైతే లైనింగ్ అయితే ఇచ్చారు. కింద చూసారు కదా, ఈ విధంగా గేరా అయితే ఉంది. బాటమ్ కూడా చాలా చాలా బాగుంది. మెటీరియల్ వచ్చేసి ఇది కూడా జార్జెట్టే. చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ ప్రైస్ కూడా చూసారు కదా, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. ఇలాంటి డ్రెస్ అయితే మనకి బయట ఈ ప్రైస్కి అయితే అస్సలు రాదు. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ lehenga ఏంటో చూసేద్దాం. ఇది వచ్చేసి ఇంకో టైప్ ఆఫ్ lehenga అన్నమాట. ఇది లాంగ్ జాకెట్తో వచ్చిన మోడల్ lehenga. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పైన టాప్ అన్నమాట. ఈ విధంగా వస్తుంది. ఫుల్ వర్క్ ఉంది మొత్తం టాప్ అంతా కూడాను. కింద అయితే ఇలా గోల్డ్ బీడ్స్తో లేస్ కింద కూడా వచ్చింది. బ్యాక్ సైడ్ అంతా ప్లేను. ఇది స్లీవ్లెస్, ఎందుకంటే దీని పైన ఇంకా మనకి ఇంకో జాకెట్ వస్తుంది. సో ఇదైతే స్లీవ్లెస్ ఇచ్చారు. ఇది మెటీరియల్ వచ్చేసి జార్జెట్టే. లోపల లైనింగ్ కూడా ఉంది. సాటిన్ లైనింగ్ ఇచ్చారు. బాగుంది. వర్క్ అయితే చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇప్పుడు నెక్స్ట్ బాటమ్ చూసేద్దాం. చూస్తున్నారు కదా, కింద lehenga అయితే ఈ విధంగా అయితే వచ్చిందనమాట. పైన ఈ విధంగా వర్క్ కూడా వచ్చింది. అండ్ అలాగే ఫ్రిల్స్తో ఈ విధంగా వచ్చిందనమాట. టాజిల్స్ కూడా ఈ విధంగా ఉన్నాయి. దీనికి కూడా అంతే గేరా చాలా బాగా ఇచ్చారు. చాలా లాంగ్ ఉంది కూడా ఇది కూడా. అండ్ కింద కూడా ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చినాయి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఇచ్చారనమాట. lehenga కూడా లెంత్ అయితే చాలా ఎక్కువే ఉంది, పెద్దదే. చాలా బాగుంది lehenga కూడా. లోపల లైనింగ్ కూడా దీనికి సాటిన్ అయితే ఇచ్చారు. ఫుల్ lehenga మొత్తం కూడా లైనింగ్ అయితే ఉంది కింద వరకు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పైన జాకెట్ ఎలా వచ్చిందో చూసేద్దాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చిందనమాట జాకెట్. జాకెట్ మీద కూడా ఈ విధంగా వర్క్ అయితే వచ్చింది. మనకి lehenga ఎంత లెంత్ అయితే ఉంటుందో ఈ జాకెట్ కూడా అంత లెంత్ ఉంటుందన్నమాట. స్లీవ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ అలాగే వర్క్ కూడా వచ్చింది హ్యాండ్స్ చివరిన ఈ విధంగా. ఆల్రెడీ నా దివాళీ వ్లాగ్ గనుక మీరు చూసినట్టయితే దివాళీ రోజు నేను ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. సేమ్ లెహంగాకి ఎలా అయితే ఫ్రిల్స్ వచ్చినాయో జాకెట్ కూడా కింది విధంగా ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. ఓవరాల్ గా ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ ప్రైస్ కూడా ఇక్కడ యాడ్ చేశాను కదా. ఈ ప్రైస్ లో ఇలాంటి lehenga అయితే అస్సలు బయట అయితే రాదు. చాలా చాలా బాగుంది. నచ్చితే కనుక అసలు మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ lehenga ఏంటనేది చూసేద్దాం. ఇది వచ్చేసి different model, Indo western type model అనమాట. ఇది టాపే కొంచెం డిఫరెంట్ మోడల్ అనమాట. ఇక్కడ మీకు ఇమేజ్ లో చూస్తే అర్థమవుతుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయన్నమాట. చాలా లాంగ్ వస్తాయి అండ్ అలాగే ఇలా ఓపెన్స్ తో వస్తాయన్నమాట. టాప్ అనేది కొంచెం డిఫరెంట్ మోడల్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ప్యాడెడ్ బ్లౌజ్, మెటీరియల్ వచ్చేసి జార్జెట్టే. ఇది కూడా మొత్తం ఫుల్ స్టిచ్డే. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా హుక్స్ వస్తాయి. దీనికి లోపల లైనింగ్ అయితే కాటన్ ఇచ్చారనమాట. ఓవరాల్ గా బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ వచ్చి డిఫరెంట్ గా అయితే ఇలా ఉంటుంది. బాటమ్ వచ్చేసి lehenga అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. lehenga మొత్తం స్టిచ్ అయితే చేశారు కానీ మనకి పక్కన హుక్స్ కానీ టాజిల్స్ కానీ అలా అయితే ఏమీ ఇవ్వలేదు, ఓపెన్ గా అలా వదిలేశారు. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ లో ఉంటుంది lehenga. మీకు నచ్చితే కనుక తీసుకుని మీ సైజు తగ్గట్టు స్టిచ్చింగ్ చేయించుకోవాలి. చూసారు కదా, హుక్స్ కానీ టాజిల్స్ కానీ ఏమీ లేదు. ఇది కూడా మెటీరియల్ జార్జెట్టే. చూస్తున్నారు కదా, ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుందన్నమాట. స్ట్రైట్ గా స్ట్రైప్స్ అయితే ఉంటాయి గోల్డ్ కలర్ తో. దీని లోపల మనకి can can కూడా ఇచ్చారు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ దీంట్లో can can కూడా ఉంది. ఓవరాల్ గా ఈ lehenga కూడా చాలా చాలా బాగుంది. నచ్చితే కనుక ట్రై చేయండి. డిఫరెంట్ మోడల్ లో ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ గా వచ్చింది. నచ్చితే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవే నేను meeshoలో తీసుకున్న 4 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ lehengas. అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే చూపించాను కదా. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అండ్ వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చాయి. బయట అయితే ఇలాంటి మోడల్స్ ఈ ప్రైజెస్లో అయితే అస్సలు రావు, నిజం చెప్తున్నాను నేనైతే. నచ్చితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, వర్క్ బాగుంది అండ్ అలాగే స్టిచ్చింగ్ కూడా బాగుంది. నచ్చితే మాత్రం తీసుకోండి. వీటి లింక్స్ అండ్ కోడ్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you for watching.